వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎడుగూరి సన్నింటి జగన్మోహన్ రెడ్డి గారికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ UK తరఫున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనమందరము ఇక్కడ ఈ రోజు సమావేశం అయింది కూడా మన అన్నని సపోర్ట్ చేస్తూ మనం నెక్స్ట్ ఏం చేయాలన్నది మాట్లాడుకోవడానికి. ఇప్పుడు మనం అందరం కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కష్టపడి జీవితంలో ఎంతో సాధించి కష్టపడి చదువుకొని మీ పేరెంట్స్ సపోర్ట్ చేస్తే మీరు ఇక్కడికి వచ్చారు. మనం అలా నెక్స్ట్ 10 మందికి సపోర్ట్ చేద్దామా వద్దా? సో చెయ్యాలంటే మనం ఏం చేయాలి? మనం ఇక్కడ నుంచి ఏదైనా చేయగలము అంటే మనం జగనన్నకి సపోర్ట్ చేయడము. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే తను అనుకున్న పని అన్నిటినీ ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మొదలు పెట్టారు. కొన్ని పూర్తయ్యాయి, కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి, కొన్ని స్టార్ట్ చేయాల్సినట్టు ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలి, జగనన్న విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలి అంటే మనం సపోర్ట్ చేయాలి. మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఉందా? అసలు మనం ఏదైనా మోసపూరిత వాగ్దానాలు చేయాల్సిన అవసరం ఉందా? లేదు. మనం జగనన్న చేసిన దాన్ని మనం చెబితే చాలు. చాలా మంది ఇక్కడ మాట్లాడుతారు, మనం చెప్పుకోలేకపోతున్నాము, మనం ఇది చెప్పలేకపోతున్నాము, అది చెప్పలేకపోతున్నాం, ప్రజలకు రీచ్ కాలేకపోతున్నాము, social media active. Social media అంటే ఎవరు? Yeah, we are all social human beings. మనమే సోషల్ మీడియా. మనం వర్క్ చేద్దామా నెక్స్ట్ 3 months Jagananna కోసం? ఎంతమంది చేస్తారు? అందరు చేతులు ఎత్తండి. ఎస్, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో అకౌంట్స్ ఓపెన్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
జై జగన్, హ్యాపీ బర్త్డే జగనన్న. జై జగన్, రావాలి జగన్, రావాలి జగన్, జై జగన్.